వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను తాకుతూ ఆశా వర్కర్లని చైతన్యవంతం చేస్తూ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి రాజకీయ వైఖరిని చెప్తూ ప్రజల మద్దతుని కూడగొడుతూ ప్రజా సంఘాల మద్దతు కూడగొడుతూ ఈరోజు ఆశా వర్కర్లు అవసరమైతే ఇంతకంటే మిలిటెన్సీ పోరాటాలు చేయబోతున్నారు. మీ మద్దతు ఇవ్వాలి. చరిత్రలో ఏదైనా సక్సెస్ అయింది అంటే అది పోరాటాల ద్వారా. ఆ పోరాటాల్లో అత్యధికులు మహిళలు అంటారు, కానీ మొత్తం మహిళలమే. ఖచ్చితంగా మనం ఈ పోరాటంలో సక్సెస్ అవుతాం, ప్రభుత్వం మెడలు వంచుతాం. ఆ రకంగా మీ జాత జయప్రదం కావాలని, మీ డిమాండ్లు సాధించబడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిఐటియు రాష్ట్ర కమిటీకి, ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
రాష్ట్ర కన్వీనర్ మన రమ గారికి జిల్లా తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అట్లనే ఇప్పుడు మన ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు జయలక్ష్మి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన ఆశా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీలాదేవి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక పైన మన ఆల్ ఇండియా నాయకులు సాయిబాబా గారికి, రమ గారికి, మరియు మన భాస్కర్ అన్న, మన రాష్ట్ర అధ్యక్షురాలు జయలక్ష్మక్క గారికి, ఇంకా మన బస్సు జాత కమిటీ మా అందరికీ హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ కూడా ఈరోజు బస్సు జాత మన నిర్మల్ జిల్లాకు వస్తుందని ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మనము మన ఫిక్స్డ్ వేతనం సాధించుకోవాలని మనం ఎంతో పట్టుదలతోటి మనము ఈ జాతాను ప్రారంభించడం జరిగింది. మన జాతాను ఉద్దేశించి మన సాయిబాబా గారు చాలా విషయాలు మాట్లాడిండ్రు. సార్ మాట్లాడినప్పుడు అసలు నేను అనుకున్నా, ఇన్ని విషయాలు అసలు మనకు కింది స్థాయిలో మన ఆశాలకు కొందరికి తెలియకపోవచ్చు. ఇన్ని విషయాలు కూడా సార్ మాట్లాడుతుంటే నేనైతే పరేషానైనా. అసలు మన గురించి మనకంటే మన నాయకులకు మన బాధ్యత ఎంత ఉంది అనేది వాళ్ళ మాటలలో నాకు అర్థమైంది. సార్ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అలా మనకు సపోర్టుగా సిఐటి రాష్ట్ర కమిటీ ఎంత సపోర్టుగా ఉంటుంది అనేది భాస్కర్ గారు మాటలలో చెప్పారు. అది కూడా మనము వినియోగించుకొని మనం ఫిక్స్డ్ వేతనం సాధించుకునే వరకు, మన బస్సు జాత అయిపోయే వరకు 31 తారీఖు వరకు గవర్నమెంట్ మనకు ఫిక్స్డ్ వేతనం చేస్తాం మేము అనేది మనకు ఒక హామీ ఇవ్వాలని మనమంతా పెద్ద ఎత్తున ప్రతి జిల్లాలో కూడా ఈ మనం పెద్ద ఎత్తున ఫోకస్గా చేయాలని మీ అందరినీ కోరుకుంటూ మన జాతాని బాగా ఫోకస్ మీడియాలలో కానీ వాట్సాప్లలో కానీ పంపించాలి, అందరికీ తెలిసేలా మన సమస్యలు తెలిసేలా మీరు ప్రయత్నం చేయాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నీలాదేవి గారికి జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు. కామ్రేడ్స్, ఇక్కడ కూర్చున్నామంటే మామూలుగా సమావేశం జరుపుకొని పోవడం కాదు. నాయకులు చెప్తుండ్రు, ఆశా వర్కర్ సమస్యలు పరిష్కారం కోసం జాతని ప్రారంభించాం. కాబట్టి మన ఉద్యమాలు ఈ రోజు నుంచే ప్రారంభం. మన డిమాండ్స్ ఏంటి? ఫిక్స్డ్ వేతనం. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడకుండా ప్రోగ్రాం మొత్తం అయిపోయేదాకా కదలకుండా కూర్చోవాలి. ఎవరికి మినహాయింపు లేదు. బయటకు వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళు ఎవరైనా ఉంటే రప్పించుకోవాలి. ఎవరి కోసం చేస్తున్నాం? మన కోసం చేస్తున్నాం. నాయకులు వచ్చింది ఎవరి కోసం? మన కోసం వచ్చిండ్రు. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఉండాలి. ఒక నినాదం, పిడికీలన్నీ పైకి లేపి అందరూ గట్టిగా, మన నిర్మల్ గొంతు ఏ రకంగా ఉంటుందో తెలుసు కదా. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, సిఐటియు, సిఐటియు. ఆశల సమస్యలు పరిష్కరించేంత వరకు, ఆశల సమస్యలు పరిష్కరించేంత వరకు. రిలీఫ్ అయిండ్రా? ఓకే. ఇప్పుడు మన జిల్లా ఆశాను ఉద్దేశించి మన ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు జయలక్ష్మి గారు మాట్లాడవలసిందే కోరుతున్నాం.
బస్సు జాత ప్రారంభ సభలో పాల్గొన్న సిఐటియు ఆల్ ఇండియా కోశాధికారి సాయిబాబు గారికి, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారికి, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు, శ్రామిక మహిళా రాష్ట్ర కన్వీనరు ఎస్ రమగారికి, అట్లాగే సిఐటియు రాష్ట్ర కోశాధికారి రాములు గారికి, వేదిక పైనున్న సిఐటియు జిల్లా కార్యదర్శి బొమ్మన సురేష్ గారికి, అట్లాగే బృందం సభ్యులకు, వేదిక పైనున్న ఆశా యూనియన్ నిర్మల్ జిల్లా నాయకత్వానికి, వివిధ గ్రామాల నుండి వచ్చిన మీకు అందరికీ ఆశా యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. నిర్మల్ జిల్లాలో ఈరోజు మన బస్సు జాతాని ప్రారంభిస్తున్నాం. బస్సు జాతా ప్రారంభం కోసం మన ఇంట్లో పెళ్ళైతే ఎంత బాధ్యతగా రాత్రనక పగలనక సమయానికి తినక సమయానికి నిద్రపోక ఎంత పట్టుదలగా ఆ పనులన్నీ చేస్తామో, ఈ బస్సు జాతా ప్రారంభ సభ విజయవంతం కోసం ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా కమిటీలు వేసుకొని మొత్తం ఇక్కడ నిర్మల్ టౌన్లోనే ఉండి నిద్రాహారాలు కూడా మాని 24 గంటలు కృషి చేసిన మీకు అందరికీ ఘనంగా స్వాగతం పలికిన మీకు అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. 7 మంది బస్సు జాతా బృందం నాతో పాటు ఈరోజు ప్రారంభమై డిసెంబర్ 31వ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మనం ముగింపు చేస్తున్నాం. మొత్తం రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలు ఈ జాతా తిరుగుతుంది. 17 రోజులు ఈ జాతా మొత్తం రాష్ట్రమంతా తిరుగుతుంది. ఈ జాతా సందర్భంగా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, రేపటి నుండి శీతాకాలం అసెంబ్లీ సమావేశాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి. ఈ తక్కువ కాలంలోనే బడ్జెట్ సమావేశాలు కూడా వస్తున్నాయి. రేపటి నుండి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న 30,000 మందికి ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 అసెంబ్లీలో ప్రకటించాలనేసి ఈ సందర్భంగా, ఈ జాతా సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. ఫిక్స్డ్ వేతనం కావాలని అనేక పోరాటాలు చేశాం. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మన రాష్ట్రం, మన నీళ్లు, మన నిధులు, అందరూ పర్మనెంట్ అనేక నినాదాలతో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆశాలను పట్టించుకోకపోతే మమ్మల్ని మోసం చేస్తుంది, అన్యాయం చేస్తుంది, కార్మికులుగా గుర్తించాలి, కనీస వేతనం ఇవ్వాలని 106 రోజులు మనం సమ్మె చేశాం. కొన్ని సౌకర్యాలు సాధించుకున్నాం. కానీ మొండి ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం చేయకుండా మోసం చేసింది. అనేక పోరాటాలు చేశాం, పాదయాత్రలు చేశాం, ధర్నాలు చేశాం, చలో హైదరాబాద్లు నిర్వహించాం, సమ్మెలు చేశాం. అయినా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే ఈ ప్రభుత్వం ఇంకా మన సమస్యలు పరిష్కారం చెయ్యదు, చేసేటట్టు లేదు అని ఆ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేశాం. కాంగ్రెస్ కూడా మన దగ్గరికి వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మనం 15 రోజులు సమ్మె చేస్తే, టెంట్ వేసుకొని కూర్చుంటే ఇదే ఫిక్స్డ్ వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, పనిభారం తగ్గించాలని, ఇన్సూరెన్స్ ఇవ్వాలని, మట్టి ఖర్చులు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, మనం ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి మీద మనం సమ్మె చేస్తే మన దగ్గరికి వచ్చి మనతో కూర్చొని రాస్తారోకలలో పాల్గొని, ధర్నాలలో పాల్గొని, మేము గనక మా కోట్లు వేయండి, గెలిపించండి, మేము గనక అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని మేనిఫెస్టోలో రాసింది. బీఆర్ఎస్ ఆశాలను మోసం చేస్తుంది, అన్యాయానికి గురి చేస్తుంది, మేము అట్లా చెయ్యం, మీరు అడుగుతున్నవన్నీ కూడా న్యాయమైనవి, న్యాయమైనవి మేము చేస్తాం, మీరు అడుగుతున్నవన్నీ చేస్తామనేసి మనకు హామీ ఇచ్చింది. మనం కూడా అనుకున్నాం ఆ రోజు 10 సంవత్సరాలు పరిపాలించింది బీఆర్ఎస్ ప్రభుత్వం, మనం అడుగుతున్న ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయలేదు, మరి మనం అన్యాయానికి గురవుతున్నాం, వీళ్ళేదో మంచి చేస్తామనేసి అంటున్నారు, ఒకసారి అవకాశం ఇచ్చి ఓట్లేసి గెలిపిస్తే మనకు ఫిక్స్డ్ వేతనం పెంచి 18,000 చేస్తారేమనేసి మనం నమ్మి ఓట్లేసి గెలిపించాం. సంవత్సరం అయ్యింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తన ప్రజా పాలన సంవత్సరం పూర్తయిందని విజయోత్సవ సభలు నిర్వహిస్తుంది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం, మరి సంవత్సరం విజయోత్సవ పాలన అనేసి మీరు అంటున్నారు, ఈ సంవత్సర కాలంలో మీరిచ్చిన